నమస్తే, welcome to RK news. Wanaparthy జిల్లా కొత్తకోట మండలం రామనాథపురం గ్రామంలో వృద్ధులకు మరియు నడవడానికి చేతగాని వారికి చేయూతగా వాకింగ్ స్టిక్స్, వీల్ చైర్స్ ను పంపిణీ చేసిన రామనంతపురం గ్రామానికి చెందిన తెలంగాణ ఉద్యమకారుడు పీజీ మహేష్ ముదిరాజ్. ఈ సందర్భంగా పీజీ మహేష్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా తను సంపాదించిన దాంట్లో నుంచి ఇతరులకు సేవ చేయాలనే సంకల్పంతో అనేక కార్యక్రమాలు చేపట్టానని, గతంలో 10వ తరగతి విద్యార్థులకు మోటివేషన్ తరగతులను నిర్వహించడమైనదని, దీంతో పాటు కొత్తకోట మండలంలోని అన్ని గ్రామాల్లోని వృద్ధులకు చైతన్యం ఇవ్వడానికి వాకర్ స్టిక్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టామని, వృద్ధుల మొహాల్లో సంతోషాన్ని చూసి సేవ చేయాలనే సంకల్పం మరింత పెరిగిందని ఆయన అన్నారు.
స్టిక్స్ అందజేస్తారు. అదేవిధంగా మొల్కపురము, ఏం పేరు? బాలమ్మ, మొల్కపురం బాలమ్మ.
వాళ్ళే పిలుస్తారు, ఏం కంగారు పడకండి, తీసుకోండి, అందరికి ఇస్తారు.
ఒడే శంకరమ్మ.
పిలిచినప్పుడు లేచి రండి.
అదేవిధంగా కొత్తగా అదే ఇస్తారు, అదే ఇస్తారు, ఎందుకంటే అన్నట్టు అదే ఇస్తారు జర ఉండు. ఎస్ కృష్ణయ్య కూడా ఇవ్వాలి. ఎస్ కృష్ణయ్య కూడా రావాలి, ముందుకు రావాలి. పేర్లు చెప్పడానికి మాత్రమే, చాలా నడవలేని వాళ్ళు, వాళ్ళు పూర్తిగా నడవలేని వాళ్ళు. నాగన్న, అర్జున్ నాగన్న, అర్జున్ నాగన్న, బజార్ చంద్రయ్య.
గిల్ల మహేష్ అన్న సవరణ మన్మడు.
గుగ్గిళ్ళ మహేష్ ముసలోళ్ళకు కట్టెలు ఇచ్చిండ్రు, మంచిదే సార్.
మంచిది.
తీసుకొచ్చి ఇంత శ్రమ వ్యయం చేసి ఈ యొక్క కార్యక్రమానికి ఇంతమంది అటెండ్ చేసి ఈ యొక్క మన గ్రామం పేరును కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలను కానీ అందరూ గౌరవించి మనకి ఈ యొక్క అవసరాన్ని తీర్చుకున్నటువంటి వచ్చినటువంటి
కొద్దిసేపు అయితే ఆ స్టిక్స్, స్టాండ్స్ డిస్ట్రిబ్యూట్ చేయబడతాయి. అంతకంటే ముందుగా అది ప్రజెంటేషన్ చేసినటువంటి మహేష్ గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడు.
గుగ్గిళ్ళ మహేష్ ముసలోళ్ళకు కట్టెలు ఇచ్చిండ్రు, మంచిదే సార్.
మంచిది.
ఈ గుగ్గిల మహేష్ అనే అబ్బాయికి వాళ్ళ నాన్న లేడు, చనిపోయిండు. ఆ అబ్బాయి ఈ గ్రామ పెద్దలకు, ముసలి వాళ్ళకు, వృద్ధులకు, కాళ్ళు లేని వాళ్ళకు ఈ స్టాండ్ ఒక మనిషి మాదిరి చేస్తున్నాడు. చాలా గొప్ప మనసున్న మహారాజు అలాంటాడు. ఈ పెద్దల దీవెన చల్లగా ఉండాలని, దీవించాలని మేము కోరుకుంటున్నాం.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను నాకు చాలా ఇష్టమైన మా నాయనమ్మ కొన్ని ఏళ్ళ క్రితం చనిపోయింది. మా నాయనమ్మ పేరు గుగ్గిల బాలమ్మ, మా తాతయ్య గుగ్గిల సవరయ్య, నేను వాళ్ళ మనవన్ని. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాకు మా నాయనమ్మని తలుచుకోవాలన్న కాన్సెప్ట్లా ప్రతి ఊర్లో ఈ స్టాండ్లు మనము నడవడం చేతకాని వాళ్ళకు నా వంతుగా ఏదో వాళ్ళకు నేను వాళ్ళు తలుచుకోవాలని కాన్సెప్ట్లో నా వంతుగా ప్రతి ఊర్లో స్టాండ్లు, స్టిక్స్, వీల్ చైర్లు పంచాలని కాన్సెప్ట్లా నా పుట్టినరోజు సందర్భంగా జూన్ 10 రోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ముందుగా కనిమేట్లో చాలా పెద్ద ఎత్తున దాదాపు 100 మందికి ఈ ముసలి వాళ్లకు నా వంతు చేయూతగా ఇవ్వడం జరిగింది. దాని కార్యక్రమానికి ఆ గ్రామ సర్పంచ్ పరమేశ్వర గారు నాకు ఫుల్ సపోర్ట్ చేసి, ఆ గ్రామ యువకులు కానీ నాయకులు కానీ అందరు నాకు సపోర్ట్ చేసి ఆ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం చేయడం జరిగింది. అదే కాన్సెప్ట్లా మండలంలో మొత్తంలో పంచాలని కాన్సెప్ట్లా ఈరోజు మా సెకండ్ ఊరు మా ఊరు రామంతపురం, పుట్టిన ఊరు కాబట్టి మా ఊర్లో ఈరోజు ఇవ్వాలని దాదాపు 40-50 మందికి వృద్ధులకు, చేతకాని వాళ్లకు, వికలాంగులకు నా వంతుగా స్టిక్లు, స్టాండ్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఊరు గ్రామ నాయకులు, యువకులు నాకు అందరూ సహకరించి ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ మండలం మొత్తంలో పంచాలని కాన్సెప్ట్లో స్టార్ట్ చేసిన. అదేవిధంగా ప్రతి విలేజ్లో నాకంటూ ఒక చేయాలని గొప్ప పెద్ద ఉద్దేశం ఉంది. అందులో భాగంగానే అందరినీ లిస్ట్ తీసుకుంటున్న మండలంలో ఊరికి 20-30 మంది, 40-50 మందికి వంతు కార్యక్రమాలు, సోషల్ సామాజిక కార్యక్రమాలు చేస్తూ వస్తున్నా. అనాథలకు కానీ, వృద్ధులకు కానీ, పేద విద్యార్థులకు కానీ నా వంతు సహకారం చేస్తున్నా. మొన్న ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులకు, ప్రతి 10వ తరగతి విద్యార్థులకు ప్యాడ్లు, పెన్నులు గత 3-4 ఏళ్ళుగా ఇస్తున్నా. ఈ కార్యక్రమాన్ని ఇట్లా కంటిన్యూ చేస్తూ అందరికీ అందుబాటులో ఉండాలని ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నమస్కారం.